శ్రోతలకు స్వాగతం. సంస్కృతి ఛానల్లో చాలా రోజులుగా పెట్టడానికి కుదరలేదండి, అందుకు క్షమించండి. ఈ రోజు నుంచి రుక్మిణీ కళ్యాణం వరుసగా వినిపిస్తాను. ఇక రుక్మిణీ కళ్యాణం. శ్రీకృష్ణాయ నమః. శ్రీకంఠ చాపకండన పాకారి ప్రముఖ వినుత భండన విలస తాకుత్ స్తవంశ మండన రాకేందు యశోవిశాల రామ నృపాల. శివుని విల్లు విరిచినవాడా, ఇంద్రాదులు పొగడునట్లు రావణునితో రణము చేసినవాడా, కాకుత్ వంశమును నీ అవతారముచే అలంకరించినవాడా, పున్నమి చంద్రుని వెన్నెల వంటి స్వచ్ఛమైన కీర్తి కలిగిన ఓ రామా, రుక్మిణీ కళ్యాణ కథ చెప్పుచున్నాను, అవధరింపుము. ఓ పరీక్షిన్ మహారాజా, ఆ బ్రహ్మదేవుని నిర్ణయము ప్రకారం రైవతుడు అనేది ఒక రాజు తన కూతురైన రేవతిని తెచ్చి బలరామునికిచ్చి పెండ్లి చేసినవాడు. వింటివి కదా రేవతి పూర్వకథ. పూర్వము రైవతుడను రాజుగలడు. అతని కూతురు రేవతి మహా సౌందర్యవతి. ఆమెకు పెండ్లి వయసు రాగానే తండ్రి వరుని కోసం వెతికినాడు. ఆమెకు తగిన వరుడెక్కడనూ అతనికి దొరకలేదు. ఆమెను వెంటబెట్టుకుని బ్రహ్మలోకమునకు వెళ్ళినాడు. బ్రహ్మ సంగీత గోష్ఠిలో ఉండెను. అది అయిన తరువాత రైవతుడు బ్రహ్మ దగ్గరకు వెళ్ళి తనకు కుమార్తెను చూసి ఆమెకు తగిన వరుని ఎవనిని నిర్ణయించితివో చెప్పమని అడిగెను. బ్రహ్మ, నీవు వచ్చిన తరువాత భూలోకంలో కొన్ని మహాయుగములు గడిచినవి. ఇప్పుడు ఇరవై ఎనిమిదవ మహాయుగములో ద్వాపరయుగము జరుగుచున్నది. బలరామకృష్ణులు దుష్ట శిక్షణకై భూమిపై అవతరించి ఉన్నారు. నీ కుమార్తెను బలరామునికిచ్చి పెండ్లి చెయ్యుమని రైవతునితో చెప్పగా అతడు భూలోకమునకు కుమార్తెతో వచ్చి అక్కడ వామనమూర్తుల వంటి జనులను చూసి ఆశ్చర్యపడి బలరాముడు ద్వారకలో ఉన్నాడని విని అక్కడికి వెళ్ళెను. వసుదేవునితో బ్రహ్మ నిర్ణయమును చెప్పెను. వసుదేవుడు బ్రహ్మ నిర్ణయమును కాదనలేదు. కానీ వధువు ఇరవై అడుగుల పొడవున్నది, బలరాముడు పది పన్నెండు అడుగుల పొడవున్నాడు. ఎట్లు పొసగును? శ్రీకృష్ణుని సూచనపై బలరాముడు తన నాగలితో రేవతిని ఆకర్షించి తనకు తగిన పరిమాణంలోకి తెచ్చుకునెను. పెద్దలప్పుడు వారిద్దరికిని పెండ్లి చేసిరి. తదనంతరంబు ఆ తరువాత పూర్వము గరుత్మంతుడు దేవేంద్రుని గెలిచి అమృతమును తెచ్చినట్లు శ్రీకృష్ణుడు శిశుపాలుని వక్షములోని పార్శ్వుడు మున్నగు వారిని గెలిచి లక్ష్మీదేవి అంశతో పుట్టినదియు మహాగుణవంతురాలును యవ్వనవతియు అగు భీష్మ భీష్మకసుతను రుక్మిణిని తెచ్చి పరిణయమాడెను అనిన రాజు ఇట్లనియే. మున్ను రాక్షస వివాహంబున స్వయంవరంబునకు వచ్చి హరి రుక్మిణిని గొనిపోయెనని పలికితివి. కృష్ణుండు ఒక్కరు ఏ విధంబున సాళ్వాదులను జయించి తన పురంబునకు చెనియే అదియునుగాక అనగా పరీక్షిత్ మహారాజు శుకునితో ఇట్లనెను. ఇదివరలో కృష్ణుడు స్వయంవరమునకు వచ్చి రాక్షస వివాహ పద్ధతిలో రుక్మిణిని ఎత్తుకొని పోయివాడని చెప్పినావు. కృష్ణుడొక్కడు సాళ్వుడు మున్నగు వారిని ఏ విధముగా గెలిచి తన పురమునకు వెళ్ళినాడు అదియునుగాక అని ప్రశ్నించినాడు. ఓ శుకమునీంద్ర, మనసులో దురాలోచనలు లేని ఏ సజ్జనుడు విష్ణు కథలు విని చాలు చాలు అనును? ఆ కథలు విన్న కొలది వినవలెనని అనిపించుచుండును కదా. అందుచేత రుక్మిణి కళ్యాణ కథ నాకు వినవలెనని ఉన్నది. దయతో నాకది వివరముగా చెప్పుము. విష్ణుదేవుని గుణ సంకీర్తనములు చెవులకు పండుగలు, పండితులైన వారికి కూడా ఆనందమునిచ్చునవి. అనేక పూర్వ జన్మ జన్మలలోని పాప ప్రవాహములు ఎండగట్టునవి. శుభప్రదమైన ఆ దేవుని కీర్తిని కొనియాడునని కదా. పరీక్ష పరీక్షిత్ మహారాజా వినుము. విదర్భ దేశమునకు రాజధాని అయిన కుండిన నగరంలో భీష్మకుడు అను రాజుగలడు. అతనికి ఐదుగురు కొడుకులు. వారిలో పెద్దవాని పేరు రుక్మి. ఐదుగురు అన్నలకును చివరగా చెల్లెలై ఒక ఆడబిడ్డ పుట్టినది. ఆమె పేరు రుక్మిణి. శుక్లపక్షమున చంద్రరేఖతో ప్రకాశించు పడమటి దిక్కులాగున బాలికయైన రుక్మిణి జన్మించుట వలన భీష్మకుని రాజమందిరము విశేషముగా ప్రకాశించినది మరియు దినదిన ప్రవర్ధమానయై పెరిగినది. రుక్మిణీదేవి తన చిన్న వయసులో బొమ్మల పెండిండ్లు చేసి తోడి బాలికలతో చుట్టరికములు కలిపెడిది. గుజ్జనగూళ్ల ఆటలో చిన్ని చిన్ని వంటలు చేయించి చెలులకు పెట్టించెడిది. అందమైన పూల తోటలలో మొక్కలు పెరుగుటకు సేవ చేసెడిది. మణిమయములైన మేడలలో బంగారపు తూగుటుయ్యాలలో ఊగుచుండెడిది. ఒకప్పుడు తోడి బాలికలతో బంతులాడెడిది. ఒకప్పుడు గోర్వంకలకును చిలుకలకును మాటలు నేర్పెడిది. నెమళ్లకు నడకలలోని అందములు నేర్పెడిది. హంసలకు మందగమనములోని అందములను చూపెడిది. ఈ విధముగా లక్ష్మి స్వరూపిణియై మెలుగుచుండెడిది.
శ్రీకృష్ణుని ఆశలు సాగుచున్నట్లు రుక్మిణి శరీరము కూడా సన్నగా తీగవలె సాగినది. కృష్ణుని హృదయము వికసించునట్లు రుక్మిణికి ముఖమందు వింత కాంతి కలిగెను. శ్రీకృష్ణునికి మన్మథ తాపము కలుగునట్లు రుక్మిణికి స్తనములు పెద్దవయ్యెను. వాసుదేవునకు ధైర్యము క్షీణించునట్లు రుక్మిణి నడుము కూడా సన్నమై కనిపించెను. హరికి రుక్మిణి మీద అనురాగము ఎక్కువగునట్లు కేశపాసము ఒత్తుగా పెరిగెను. శ్రీకృష్ణుని మనసులో ఆనందము నిండునట్లు రుక్మిణి నిండు యవ్వనముతో కనుల పండువగా ఉండెను. ఈ విధముగా రుక్మి, రుక్మరథుడు, రుక్మబాహువు, రుక్మకేశుడు, రుక్మమాలి అను ఐదుగురు అన్నలకును చెల్లెలైన రుక్మిణీదేవి తన యవ్వన ఆరంభవేళయందు తన తండ్రి ఇంటికి తరచుగా వచ్చుచుండు అతిథుల నోటి నుండి శ్రీకృష్ణుని అందచందములు, శక్తి సామర్థ్యములు, దుష్ట శిక్షణము, శిష్టరక్షణము చేయు గుణములు విని రుక్మిణి అతడే తనకు తగిన భర్తయని నిర్ణయించుకొనెను. ఆ రుక్మిణి అందచందములను, మంచి బుద్ధియు, సద్వర్తనమును, సాముద్రిక శాస్త్రంలో చెప్పబడిన శుభ లక్షణములను, సద్గుణములను శ్రీకృష్ణుడు విని ఆమెను తన ఇల్లాలిని చేసుకున్నట్టుకు ఉత్సాహపడుచుండెను. ఉత్తమ కులములో పుట్టిన స్త్రీకి ఆరు లక్షణములు ఉండవలెనని పెద్దలు చెప్పిరి. భర్తకు సేవలు చేయుటయందు దాసివలెను, గృహ విషయములలో గాని ధర్మ కార్యములలో గాని ఆలోచన చెప్పెడు మంత్రి వలెను, సౌందర్యములో లక్ష్మీదేవి వలెను, సహనము చూపుటలో భూదేవి వలెను, భర్తకు గాని అతిథులకు గాని భోజనము పెట్టునప్పుడు తల్లి వలెను, భర్తతో శయనించినప్పుడు రంభవలెను ఉండవలెనట. శ్రీకృష్ణుడు రుక్మిణిలో అటువంటి గుణములున్నవని విని ఆమెను తన ధర్మపత్నిగా చేసుకొనుటకు ఉత్సాహపడుచుండెనట. వీరిట్లు ఉండగా రుక్మిణి తల్లిదండ్రులను తక్కిన బంధువులను యోగ్యమైన ఆలోచనలు గలవారై ఆమెను శ్రీకృష్ణునికిచ్చి పెండ్లి చేయుదమని తలంచుచుండగా దురాలోచన గలవాడైన రుక్మి ఆమెను తన మిత్రుడైన శిశుపాలునికిచ్చి పెండ్లి చేసేదనని ప్రతిజ్ఞ చేసెను. పెద్దన్నగారి ఉద్దేశమును తెలుసుకుని రుక్మిణి ప్రమాదము కలిగినదని గ్రహించి వెంటనే ఆప్తుడైన ఒక పండితోత్తముణ్ణి పిలిచి, ఓ మహానుభావ, నేను మనసులో శ్రీకృష్ణుణ్ణి వరించి ఉండగా మా అన్న రుక్మి నన్ను శిశుపాలునికిచ్చి పెండ్లి చేసేదనని పంతము పట్టినాడు. ఎవ్వరెన్ని విధాల చెప్పినను వినకున్నాడు. నువ్వు ద్వారకా నగరమునకు వెళ్ళి ఈ సంగతి శ్రీకృష్ణునికి విన్నవింపుము.
ఓ మహాత్మా, మా తండ్రి భీష్మకుడు కూడా కొడుకు ఆలోచనలను మాన్పలేకున్నాడు. అందుచేత ఆ శిశుపాలునితో పెండ్లి జరగకుండా నా ప్రేమ నా శ్రీకృష్ణునికి ఎరిగించి పిలుచుకుని రమ్ము. ఆయన తన భక్తుల ఇష్టానుసారము ప్రవర్తించు దయామయుడు అని కొన్ని రహస్యవచనములు చెప్పి ఆ బ్రాహ్మణుణ్ణి పంపించింది. ఆ బ్రాహ్మణుడు అతి వేగముగా ద్వారకా నగరమునకు వెళ్ళి ద్వారపాలకుల వన వలన తన రాక శ్రీకృష్ణునకు తెలియజేసి లోనికి ప్రవేశించి శ్రీహరిని చూసి పెండ్లి కొడుకువు కమ్మని దీవించెను. కృష్ణుడు ముసిముసి నవ్వులు నవ్వుచూ గద్దె మీద నుండి దిగి బ్రాహ్మణుని కూర్చుండబెట్టి దేవతలకు చేసినట్లు ఆర్ఘ్య పాద్యాదులతో పూజలు చేసి ఆరు రుచులతో కూడిన మేలైన భోజనము పెట్టించి ఆదరంతో ఆ బ్రాహ్మణుని వద్దకు చేరి అతని పాదములొత్తుచు మెల్లగా ఇట్లనెను. ఓ బ్రాహ్మణోత్తమ, ఆనందంతో కూడియున్న నీ బ్రాహ్మణ ధర్మము ఆదర్శమైనది, పెద్దలు మెచ్చునది కూడా. బ్రాహ్మణుడైన వాడు ఏ కొంచెము ధనము లభించిననో చాలా సంతోషించును. ధనము వచ్చినదని గర్వించి తన ధర్మమును తప్పి సంచరింపడు. ఆ ధర్మమే అతనికి కోరికలను తీర్చును. సంతోష పడనిచో ఇంద్రుడైనను నాశనము నొందును. తృప్తి గలవాడు ధనహీనుడైనను ఇంద్రుడంతటి వాడగును. సర్వ ప్రాణులకు మిత్రులును ప్రాప్తమున్నది దొరికినప్పుడు సంతోషించువాడును, శాంత స్వభావులును, సుజనులును, గర్వము లేని వారును అయినటువంటి బ్రాహ్మణ శ్రేష్ఠులకు నేనెప్పుడునూ నమస్కరింతును. విప్రోత్తమ, మీరే రాజు పాలించు దేశంలో ఉన్నారు. ఏ రాజు వలన మీకు క్షేమము కలుగుచున్నది? ఎవని రాజ్యమందు ప్రజలెల్లరూ సుఖపడుదురో ఆ రాజు నాకు చాలా ఇష్టుడు. మీరీ సముద్రములోని కోటకెట్లు రాగలిగినారు? చిరునవ్వులు చిందించుట కాదు, మీ మనసులోని కోరిక ఏమో తెలుపుడు, తప్పక తీర్చెదను అని ఈ విధముగా లీలామానుష విగ్రహుడైన శ్రీకృష్ణ భగవానుడు అడగగా బ్రాహ్మణుడు అతనికి ఇట్లనెను. దేవా, విదర్భ దేశపు రాజు భీష్మకుడను వాడున్నాడు. ఆ రాజునకొక్క కూతురు రుక్మిణి. ఆమె నీ సేవ చెయ్యగోరి వివాహమనడి శుభముతో ముడిపడిన ప్రశస్తమైన ఒక సందేశము నీకు వినిపింపుమని నన్ను ఇక్కడికి పంపినది. ఆ సందేశమును వినిపింతును, శ్రద్ధగా ఆలకింపుము. మంగళప్రదమైన రూపము గల ఓ శ్రీకృష్ణ, నీ గుణములు చెవులలో పడగానే జీవుల శరీర బాధలన్నీయూ తీరిపోవును. శుభప్రదమైన నీ రూపము కన్నులబడినచో లోకములో చూడవలసినదింకేమీయూ ఉండదు. నీ పాదసేవ చేసినచో లోకములో సర్వోన్నత స్థితిని పొందవచ్చును.
లేదా లోకములలో పుట్టి చచ్చడి సంసారమును దాటి మోక్ష పదము పొందవచ్చును. నీ పవిత్రమైన నామమును స్మరించినచో జనన మరణ రూపమైన సంసార బంధములు తొలగిపోవును. అటువంటి మహిమగల నీయందు నా మనసు లగ్నమైనది. ఇది నిజము. ఇట్లు చెప్పుటకు నేను సిగ్గుపడుటలేదు. చేరవలసిన చోటికి చేరుచున్నాను అను ఆనందము తప్ప మరొక ఆలోచన లేదు. నువ్వు నన్ను దయతో కాపాడుకొనుము. రుక్మిణి తాను శ్రీకృష్ణుని వరించుటకు కారణము చెప్పుచున్నది. ఓ వాసుదేవ, ధన్యుడవు, జనములను ఆకర్షించు రూపము గల వాడవు, ఉన్నత వంశము, విద్య, అందము, యవ్వనము, మంచితనము, సంపద, బలము, దానగుణము, పరాక్రమము, శరణన్న వారిని రక్షించు దయాగుణము, ఇన్నింటితో ప్రకాశించు నిన్ను ఏ కన్యలు వరింపరు? రత్నాకరుని కూతురైన లక్ష్మియే వచ్చి నిన్ను వరింపలేదా? నీ మీద మోహము నాకీనాడే పుట్టినదా? నేనొక్కత్తనే నిన్ను వరించితినా? ఎవ్వరైనను నిన్ను వరింతురని భావము. ఓ మంగళ స్వరూపుడా, పురుషులలో సింహము వంటివాడా, ఓ కృష్ణ, సింహమునకు చెందవలసిన ఆహారము నక్క కోరినట్లు నీ పాదములందే ధ్యానము కలిగిన నన్ను గర్వించిన శిశుపాలుడు వచ్చి త్వరలో తీసుకొని పోవుచున్నాడు. అధమాధముడు నీ శక్తి సామర్థ్యములను ప్రతాపములను తెలుసుకొనలేకున్నాడు. నేను పూర్వజన్మముల నుండి లోక కళ్యాణ సంధాయకుడైన శ్రీకృష్ణుడు భర్త కావాలనని కోరి వ్రతములు, పూజలు, గురుపూజలు, దేవపూజలు, బ్రాహ్మణుల పండితుల సేవలు, దాన ధర్మాదులను చేసి ఉన్నచో ఇప్పుడు వసుదేవనందనుడైన శ్రీకృష్ణుడు నా భర్త యగునుగాక. యుద్ధములో శిశుపాలాది నీచరాజులందరూ నీ చేతిలో ఓడిపోవుదురుగాక. ఓ కృష్ణ పురుషోత్తమ, నీకు నేనెన్నడునూ ఎదురాడలేదు. రేపు నీవు చతురంగ బలములతోనూ కుండిన పురమునకు వచ్చి శిశుపాల జరాసంధాది దుష్టరాజులను జయించి నీ పరాక్రమమే నాకు ఓలిగానిచ్చి రాక్షస వివాహ పద్ధతిలో తీసుకుని పొమ్ము. నేను నీ వెంట వచ్చెదను. అంతఃపురంలో నువ్వుందువు, తెచ్చుటకు వీలగునా? అట్లు తెచ్చుటకు సిద్ధపడినను కావలి వారిని బంధువులను చంపవలసి వచ్చును కదా అని భావింతువేమో కృష్ణ. ఉపాయము చెప్పుచున్నాను వినుము. మావారు పెండ్లికి ముందు పెండ్లి కూతురుని కులదేవతయైన పార్వతీదేవి పార్వతీదేవికి మొక్కించుటకై నగరము వెలుపలనున్న గుడికి పంపుదురు. నేనట్లు వచ్చినప్పుడు నువ్వు వచ్చి నన్ను తీసుకొని పొమ్ము. ప్రాణేశ్వర, మహాత్ములు తమ అజ్ఞానాంధకారము నశించుటకై ఈశ్వరుని వలె నీ పాదముల నుండి ఉద్భవించిన గంగయందు మునుగుటకై కోరుచుందురు. నేను ఆపదనడి అంధకారములో మునిగి ఈనాడు నీ పాదపద్మ మకరందములో మునిగి తేలుటకు వాంఛించుచున్నాను. అంత మహాత్ముడవైన నీ దయకు పాత్రురాలిని కానిచో ఇంకా మారు జన్మములు ఎన్ని వరకైనను నిన్నే భర్తగా కోరుకొనుచు వ్రతములు ఉపవాసములు చేసి ప్రాణములు విడుతును. ఇది నిజము. అంతేకాని శిశుపాలుని వంటి అధములను వివాహమాడి ఈ జన్మమును పాప పంకిలముగా చేయుటకు ఇష్టపడను. ప్రాణేశ్వర, మనసును పరవశింపజేయు నీ మాటలు వినలేని చెవులెందుకు? నువ్వు అనుభవింపలేని ఈ శరీర సౌందర్యమెందుకు? లోకమును మోహింపజేయు నీ సౌందర్యమును నిత్యము చూడలేని ఈ కన్నులెందుకు? నీ అధరామృతమును ఆస్వాదించలేని ఈ నాలుక ఎందుకు? నువ్వు ధరించిన వనమాలికల సువాసనను పీల్చలేని ఈ ముక్కు ఎందుకు? నీకు సేవ చెయ్యలేని ఈ జన్మమెందుకు? అని ఈ విధముగా రుక్మిణీదేవి పంపిన సందేశమును, ఆమె రూపమును, సౌందర్య విశేషములను బ్రాహ్మణుడు శ్రీకృష్ణునకు విన్నవించి, ఇక ముందు చేయవలసిన పని ఏమో నువ్వే ఆలోచింపుము అనుచు శ్రీకృష్ణునికి రుక్మిణియందు మోహమెక్కువయై త్వరగా కార్యోన్ముఖుడగుటకై రుక్మిణీదేవి అందచందములను వివరముగా వర్ణించుచు ఇట్లు పలికెను. కృష్ణ, ఆమె రూపవైభవము ఏమని వర్ణింతును? ఆ రుక్మిణి పాదములు చిగురుటాకుల వలె ఉండును. తొడలు బంగారు రంగు అరటి బోదల వలె ఉండును. అరచేతులు ఎర్రని కాంతులతో మనోహరముగా ఉండును. కంఠము శంఖము వలె శుభప్రదమైనదిగా మంచి ధ్వనితో ఉండును. నడుము ఉన్నదా లేదా అన్నట్లు సన్నముగా ఉండును. స్తనయుగ్మము కనుల పండుగ చేయుచుండును. ఆమె నుదురు అరచందమామను గేలిసేయుచుండును. ఆమె మదించిన పల్లవి తుమ్మెదల బారును ఓడించుచూ ఉండును. ఆమె జడ, ఆమె చూపులు మన్మధుని బాణముల వలె ఉండును. కనుబొమలు మన్మధుని వింటి వంపుల వలె ఉండును. ఆమె మాటలు మనసునకు ఆనందము కలిగించును. ఆమె ముఖము చంద్రునితో మైత్రి చేయుచుండును. ఓ కృష్ణ, నిజము చెప్పుచున్నాను వినుము. మా గురువుల మీద ఒట్టు. ఆ రుక్మిణి నీకన్ని విధములా తగి ఉన్నది. ఆమెకు నువ్వు కూడా తగి ఉన్నావు. మీ ఇద్దరికిని తప్పక పెండ్లియగును. ఇంకా ఆలస్యం ఎందుకు? నువ్వు నీ పరివారంతో కలిసి కుండిన నగరమునకు దయచేయుము. శత్రువులను చీల్చి చెండాడి రుక్మిణీదేవిని తెచ్చుకొనుము. లోకమునకే కళ్యాణము కలిగింపుము అని పలికెను. రెండవ భాగంలో మరిన్ని విశేషాలతో రుక్మిణీ కళ్యాణం గురించి తెలుసుకుందాం.